Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVR గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉంటారు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ భూమి చుట్టూ ఈ 6JVR తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఒక విషయం గమనించండి, పక్క రాష్ట్రం నుండో లేదంటే ఆ పక్క రాష్ట్రం నుండో విలువైన జాతిరాళ్ళని అలానే రత్నాల్ని సేకరించి తీసుకురావడం అనేది ఓకే, నార్మల్ విషయం. కానీ దేశ విదేశాల నుండి పాకిస్తాన్, ఆఫ్రికా, బ్రెజిల్, యూరప్ ఇట్లా ఇతర దేశాల నుండి విలువైన రాళ్ళని సేకరించి వాటి మీద రీసెర్చ్ చేసి అవి మనకి ఎలా ఉపయోగపడతాయో, ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకొని అక్కడి నుండి ఇక్కడికి తీసుకురావడం అనేది ఆషామాషి విషయం కాదండి. అందుకనే అంటారు సూర్యుని చుట్టూ భూమి తిరిగితే భూమి చుట్టూ ఈ 6JVR తిరుగుతుంది అని. అయితే చాలా మంది ఏమంటున్నారంటే మాకు కాల్స్ చేస్తున్నారు, పర్సనల్ గా అడుగుతున్నారు, మ్యామ్ మేము ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు సార్ తో మాట్లాడతాము, సార్ ఏమో మాకు ఈ రాయి పెట్టుకోండి, ఆ రాయి పెట్టుకోండి, లేదంటే పెట్టుకోవద్దు అని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ మేము వెయిట్ చేసే హాల్ బ్యాక్ సైడ్ అంటే ఇటువైపు ఒక పెద్ద మ్యూజియం ఉంది, అందులో ఎన్నో రాళ్ళు ఉన్నాయి. అసలు ఆ రాళ్ళు ఏంటి, ఎందుకు ఉపయోగిస్తారు, ఎలా వాడతారు, ఇలా ఏవి మాకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఒక్కసారి వాటి గురించి డీటెయిల్స్ చెప్పండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో అవి ఏంటి, ఎక్కడి నుండి వచ్చాయి, ఎందుకు వాడతారు అనేవి ఈ వీడియోలో నేను మీకు చెప్పేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి లోపలికి వెళ్ళి చూసేద్దామా? Please come.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
హలో సార్, నమస్తే.
ఓ నమస్తే అమ్మా.
సార్ ఏంటి సార్ ఏవో కొత్తగా సర్దిస్తున్నారు?
అవునమ్మా, అయితే మన భగవంతుడు ఎంత గొప్పవాడంటే ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఇప్పుడు మనుషుల్ని ఎక్కడ పుట్టించాడు? ఈ భూమిలో పుట్టించాడు.
అవును
మనుషుల్ని భూమిలో పుట్టించాడు. మనుషులకి ఆహారాన్ని ఇవ్వడానికి వృక్షాలను కూడా ఈ భూమిలోనే ఇచ్చాడు.
అవును
ఇందులోంచి పుట్టుకొస్తుంటాయి. మనకి దాహార్తిని తీర్చడానికి, కోరికలు తీర్చడానికి, మన జీవన సరళి ముందుకు వెళ్ళడానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడే వాటర్ రూపంలో అన్ని రూపంలో సృష్టిస్తొచ్చాడు.
అవును
గొప్పతనం ఏంటంటే రకరకాల ప్రాబ్లమ్స్ని సృష్టిస్తాడు దేవుడు. సొల్యూషన్స్ రూపంలో వాటికి సంబంధించిన నవరత్నాలు కూడా భూమిలోనే సృష్టించాడు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ సృష్టించాడు.
అవును
మరి ఈ రాళ్ల ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కూడా ఇప్పుడు శివుడు ఉన్నాడు, అందరినీ అంటే సంహరిస్తుంటాడు, చేస్తుంటాడు, వరాలు ఇస్తుంటాడు, బోలా శంకర్ తిరుగుతుంటాడు. ఆయన కూడా రీఛార్జ్ అవసరం. మళ్ళీ కొద్దిగా ఏం చేస్తాడు, వెళ్ళిపోయి ధ్యానముద్రలో సముద్రంలో వెళ్ళిపోతాడు.
అవును
అంత మొత్తం ఎక్కడికి వెళ్ళిపోతాడు, మొత్తం కంప్లీట్ యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడు.
అవును
మళ్ళీ ఎనర్జీ పాస్ అవుతుంది.
అవును
అలాగే ఇప్పుడు ఈ నవరత్నాలు ఇవన్నీ రకరకాల నవరత్నాలు కాకుండా మరో 42 రకాలైనటువంటి రకరకాలైనటువంటి దివ్య రాళ్ళు ఉన్నాయి ఇందులో మార్చాను. ఆ రాళ్ళు కూడా మనకి ఉపయోగపడి ఉపయోగపడి వాటి పవర్ తగ్గుతుంది.
అవును.
ఇప్పుడు మన ఇంట్లో ఒక కత్తితో ఏం చేస్తాం అంటే మనం కూరగాయలు కట్ చేస్తూ కట్ చేస్తుంటాం. నెలకు 2 నెలలకు దాన్ని పదును పోతే ఏం చేస్తాం, కత్తులు పదును చేసేవాడి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి పదును చేస్తాం, అంటే మళ్ళీ రీఛార్జ్ అవుతుంది.
అవును అవును.
అలాగే ఈ జెమ్స్ అన్నిటికీ రీఛార్జ్ని చేయగలిగే శక్తి ఇచ్చేది కూడా ఇంకొక రాయే ఉంది.
ఓ, రాయి వాళ్ళే.
దాన్నే వైట్ సెలనైట్ అంటారు, ఇదనమాట.
Okay
అయితే అది చాలామంది సార్ మరి మా చాలా రోజులైంది, 5 ఏళ్ళు అయింది, 6 ఏళ్ళు అయింది మేము మీ దగ్గర రాళ్ళు తీసుకుని, సో దానికి ఏదైనా పవర్కి ఏదైనా కావాలంటే దానికి సంబంధించిన అది కూడా మనం తెప్పించాము. ఇది వైట్ సెలనైట్ అంటుంటారు. ఇది ఈరోజే పొద్దున మార్నింగ్ స్టాక్ వచ్చిందనమాట.
okay
సో దాన్ని నేను ఇక్కడ డిస్ప్లే చేద్దామని వచ్చాను.
okay
ఇక్కడ యాక్చువల్ మళ్ళీ కొంతసేపు అయితే కన్సల్టెన్సీకి వెళ్ళిపోవాలి, అయితే టైంకి నువ్వు రావడం జరిగింది.
okay sir.
ఇది అంటే ఎంత గొప్పతనం కాదు, ఒక వింత విషయాన్ని చూసావు ఇవాళ నువ్వు.
నిజంగా సార్,
అంటే అన్నిటినీ ఛార్జింగ్ చేసే శక్తి రాళ్లకుంటే ఆ రాళ్ళని ఛార్జింగ్ చేసే శక్తి దీనికి ఉంటుంది, రాయికి ఉంటుంది.
రాయికే ఉంది.
దీనికి సంబంధించినవే అంటే ఇప్పుడు ఇలా కాకుండా మనకి ఇంత ముందుకు మళ్ళీ లాస్ట్ మీరు ఇంత ముందుకు చెప్పినట్టుగా ఎల్లో సెలనైట్ ఇట్లాంటివి ఉంటాయి.
అవును
అవి ఛార్జింగ్ చేసుకునే ప్లేట్స్ రూపంలో వచ్చేవి. మీరు ఇగో ఇక్కడ ఉంటాయి చూడండి అవి, ఈ ప్లేట్స్ రూపంలో మీరు గతంలో కూడా చూపించారు, చెప్పారు ఇట్లా ప్లేట్స్ తయారవుతాయని.
అవునవునవును అవును సార్.
అయితే ఇలాగా ఇవి ఇట్లా శ్రీచక్రాలతోనూ దాంతో ఇట్లా ప్లేట్స్ తయారవుతుంటాయి.
ఓకే
అయితే ఇవి ఇదివరకు ప్లేట్ల రూపంలోనే మనకి లభ్యమయ్యేది, మనకి అంటే డైరెక్ట్ వాళ్ళు ఇచ్చేవారు కాదు.
ఓకే.
ఇప్పుడు నేనన్నా సరిపోదు మాకు, పెద్ద పెద్ద రాళ్ళు, ఇప్పుడు ఏదో దీని మీద చిన్న జెమ్స్ అవి పెట్టుకోవచ్చు, లేదా చిన్న ఏదో దేవతా విగ్రహం పెట్టుకోవచ్చు. కానీ ఇంత పెద్ద పెద్ద రాళ్ళు మన దగ్గర తీసుకెళ్తున్నారు, మరి వాటికి ఛార్జింగ్ ఇవ్వాలంటే ఈ శక్తి సరిపోదు కదా అంటే అప్పుడు అంటే వేరే వాళ్ళు వెళ్తే ఇవ్వరమ్మా వాళ్ళంతా.
అవును.
వేరే వాళ్ళు వెళ్తే చిన్న మీకు ఏం కావాలి పీస్ చెప్పని ఇస్తుంటారు, ఇంత ముడిసరికి ఇవ్వరు. మా 6JVR దగ్గర దగ్గరగా మనకి 36-37 ఏళ్ల నుంచి మార్కెట్లో ఉంది. అందులో ఈ మ్యూజియంలో కలెక్షన్స్ దగ్గర దగ్గర 10-12 ఏళ్ల నుంచి చేస్తున్నాం. మా యొక్క గుడ్ విల్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, సరే సార్ మీ దగ్గర మ్యూజియంలో పెడితే పెట్టండి అని చెప్పి ఆ రఫ్స్ ఇచ్చారనమాట. అది మనం ఒక టన్ను తీసుకురావడం జరిగింది. అంటే ఇట్లా పెద్ద పెద్దవి, ఇది చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి.
అవును సార్.
సో ఇవి అనమాట. ఇలాంటి రాడ్స్ వస్తాయి. దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే స్లేట్స్ లాగా చెక్కి ఇలా తయారు చేస్తారు. కానీ ముడిసరికి ఇవ్వరు ఎవరికి, ఎందుకు మీకు అంత ముడిసరికి అన్నట్టుగా ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళకి అవసరం కదా, సంస్థకు అవసరం కాబట్టి వాళ్ళు ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అమ్మా, ఇవాళ వచ్చింది కదా అని ఇక్కడ పెడదాం కెమెరా ముందు, ఎందుకు వచ్చిన వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు సార్ నాకు.
ఓకేనమ్మా? సంతోషం.
Thank you sir.
ఓకేనమ్మా సార్.
ఇంతకు ముందు సార్ చెప్పిన మాటలు నాకు చాలా బాగా అనిపించాయి. అందులో ఒక వాస్తవం కూడా ఉంది. భూమి నుండి పుట్టాం, భూమిలోకి వెళ్ళిపోతాం, కానీ మధ్యలో మనం గడపడానికంటే మనం జీవించడానికి కావాల్సినవన్నీ కూడా ఆహారం దగ్గర నుండి అన్నీ కూడా భూమి నుండే మనకి లభిస్తాయి. అండ్ మనం కష్టకాలంలో మనల్ని ఆదుకోవడానికి, లేదంటే సరైన మార్గంలో నడిపించడానికి, ఆరోగ్యంగా ఉంచడానికి వీటికి కూడా కొన్ని జాతి రాళ్ళు, అలానే జాతి రత్నాలు ఇవన్నీ కూడా భూమి నుండే పుడతాయి. మనకి ఎలా అయితే టైం అయిపోతుందో, మనలో ఎలా అయితే ఎనర్జీ అయిపోయి మనం భూమిలో కలిసిపోతామో, అలానే రాళ్ళకు కూడా ఎనర్జీ అనేది అలానే దాని యొక్క పవర్ అనేది తగ్గుతూ ఉంటుంది. మనల్ని రీఛార్జ్ చేసే దానికి కావాల్సినవన్నీ భూముల నుండి ఎలా అయితే పుడుతున్నాయో, అలానే ఈ రాళ్ళకు కూడా రీఛార్జ్ చేయడం కోసం అవసరమైంది కూడా రాయి. ఆ రాయి కూడా భూమిలోనే పుట్టింది. దాని గురించి ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVR మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
సో ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఏంటి అంటే న్యాచురల్ వైట్ సెలనైట్. అంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు రాళ్ళు కానీ లేదంటే యంత్రాలు, నరదిష్టి యంత్రం కావచ్చు, విఘ్నేశ్వరుడి యంత్రం కావచ్చు, కుబేర యంత్రం కావచ్చు, లక్ష్మీ యంత్రం కావచ్చు, సరస్వతి యంత్రం కావచ్చు, ఇలాంటి యంత్రాలు ఏవైతే ఉంటాయో వీటిని ఎలా చార్జ్ చేయాలి అంటే దానికి ఎగ్జాంపుల్గా నేను ఎల్లో సెలనైట్ గురించి చెప్పాను. బట్ ఇప్పుడు విగ్రహాల దగ్గరకు వచ్చేద్దాం. మరి విగ్రహాలంటే ఇవి చాలా పవర్ఫుల్. సో దీనికి ఎక్కువ ఛార్జింగ్ అనేది చాలా అవసరం. సో ఇలాంటి వాటికి ఏం యూస్ చేస్తామంటే న్యాచురల్ వైట్ సెలనైట్ని మనం యూస్ చేస్తాము. ఇవి మనకి ఏ ఏ రూపంలో దొరుకుతాయి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఒక్కసారి ఇవి చూడండి, మనకి శ్రీచక్రం రూపంలో, ఇలా ఛార్జింగ్ ప్లేట్ రూపంలో, అలానే ఇతర రూపాల్లో మనకి ఈ ప్లేట్స్ అనేవి లభ్యమవుతాయి. అంటే చిన్న చిన్న విగ్రహాలు అయితే మన చూపుడు వేలంతా, బొటన వేలంతా ఉండే విగ్రహాలకైతే ఇవి యూజ్ అవుతాయి. సో పెద్ద పెద్ద విగ్రహాలు చాలా మంది ఇళ్ళలో పెట్టుకొని ఉంటారు కాబట్టి వాటిని ఛార్జ్ చేయాలంటే ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్ ఎట్టి పరిస్థితుల్లో సరిపోవన్నమాట. మరి ఆ టైంలో ఏం చేయాలి అంటే చక్కగా విగ్రహాల్ని శుద్ధి చేసుకొని ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ వైట్ క్లాత్ మీద ఇదిగో ఇది ఉంది కదా, దీన్ని పెట్టాలి. ఇది న్యాచురల్ వైట్ సెలనైట్. సో దీన్ని పెట్టి దీని మీద విగ్రహాలు పెట్టి 24 అవర్స్ ఉంచడం వల్ల ఈ విగ్రహాలు అనేవి తమ శక్తిని మళ్ళీ తిరిగి పుంజుకుంటాయి. అంటే చూడండి, ఒక రాయి, భూమిలో పుట్టిన రాయి రీఛార్జ్ అయిపోయినా, దాని శక్తిని కోల్పోయినా మళ్ళీ దాన్ని రీఛార్జ్ చేయడానికి, దాని శక్తిని తిరిగి ఇవ్వడం కోసం ఒక రాయి అవసరం పడుతుంది. ఆ రాయే ఇదనమాట. సో విగ్రహాలు కావచ్చు, లేదంటే గనక యంత్రాలు కావచ్చు, ఒక రాళ్ళు కావచ్చు. రాళ్ళు అంటే ఈ ఆషామాషి ఏవో బయట దొరికే రాళ్ళు కాదండి, జాతి రాళ్ళు. ఇవి చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాటిని తిరిగి రీఛార్జ్ చేయాలంటే గనక ఉపయోగపడేది ఇది మాత్రమే. సో దీన్ని ఎలా యూస్ చేయాలని చెప్పాను, దీనికి సంబంధించింది మరొక దాని గురించి కూడా చెప్పాను. మరి ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకు అంటే ఇంతకుముందు సార్ ఒక మాట చెప్పారు, చిన్న చిన్న ప్లేట్స్ అయితే కనుక మీకు ఎక్కడైనా దొరికేస్తాయమ్మా, బట్ పెద్దది రా మెటీరియల్ దొరకాలంటే అది కష్టం. ఎందుకంటే ఎవరు ఇవ్వరు, ఎందుకంటే ఇది చాలా ఖరీదైంది, ఎవరికి పడితే వాళ్ళకి అమ్మలేరు, ఎందుకంటే యూజెస్ తెలుసుకోకుండా. కాబట్టి ఇది మరి మనకు కావాలంటే ఎక్కడ దొరుకుతుంది అనే డౌట్ మీకు రావచ్చు. సో 6JVR వారి దగ్గరకు వస్తే మీకు హ్యాపీగా మీకు నచ్చింది మీరు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నప్పుడు మనం ఆషామాషిగా ఏదో మమ అనిపించుకుంటే సరిపోదు కదా, దానికి కావాల్సింది దానికి ఇచ్చేస్తే మనకు కావాల్సింది మనకి ఇస్తుంది. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో దాన్ని రీఛార్జ్ చేయాలంటే ఇలాంటి పెద్ద పెద్దవి ఉండాలి. కాబట్టి మీరు 6JVRకి వస్తే కనుక మీకు అక్కడ లభ్యమవుతాయి. మరి 6JVR వారిని ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి మీరు రావచ్చు. లేదు మేము చాలా లాంగ్ ఉన్నాం మేము రాలేము అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ మీరు వారిని కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్లేట్స్ కనుక మీకు కావాలి అన్నా, natural white selenite raw material మీకు కావాలన్నా 6JVR వారిని కాంటాక్ట్ అవ్వండి. Thank you.